హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో చేపల పులుసు చేసి చూపిస్తానండి. ముందుగా మేము చేపలు తెచ్చుకుని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చాలా నీట్గా కడుక్కోవాలండి చేపలు. నేను నిమ్మరసం కూడా వేసి కడిగాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టానండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వేయించుకోవాలండి మెంతులు అయ్యిని. చూడండి ఎలా వేగినాయి కదా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఈ ఉల్లిగడ్డ తురిమే దాంతో తురుముకోవాలండి, లేదంటే మిక్సీ పట్టుకోవాలి. నూరుకుని వేసుకుంటేనే బాగుంటుంది ఉల్లిగడ్డ చేపల పులుసుకి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఉల్లిగడ్డ, అప్పుడే చేపల పులుసు బాగుంటుంది. నేను కొద్దిగా కళ్ళుప్పు వేస్తున్నానండి. కళ్ళుప్పు వేసి కొద్దిగా వేయించి మూత పెడదాం, ఉల్లిగడ్డ బాగా మగ్గుతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే ఉల్లిగడ్డ మాడిపోద్ది. ఇప్పుడు ఈ చేప ముక్కలు ఉప్పు వేసుకునండి, కళ్ళుప్పు వేస్తున్నాను నేను. తర్వాత తగినంత కారం కూడా వేసుకోవాలి, పసుపు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసి కలపాలండి బాగానే. ముందైనా మనం కలిపి పెట్టుకోవచ్చు, కలిపి పెట్టుకుని అలా ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకోవచ్చండి. కానీ నేను ఇప్పుడే కలుపుతున్నాను. చూడండి అంత ఇలా కలిసేంత కలుపుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా కొద్దిగా ఏగాలి. నేను చింతపండు కూడా ముందు ఇలా నానబెట్టి పెట్టుకున్నానండి. ముందు ఇలా నానబెట్టుకుంటే కొంచెం మంచిగా నానుతుంది చింతపండు. చూడండి ఇలా ఏగాలి ఉల్లిగడ్డ. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసుకోవాలండి. చేప ముక్కలను ఇలా పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇగో మరో గిన్నె, ఇక్కడ ఈ చేప ముక్కలు వేసిన గిన్నెలోనే మనం చింతపండు ఇలా పిసికి కలిపేసుకుని ఇందులో పోసుకోవాలండి చింతపండు. మొత్తం అంతా చింతపండు అంతా ఇలా పిసికేసుకోవాలండి. ఎందుకంటే చేపల కూరలో కొంచెం పులుపు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి ఇప్పుడు ఇది అంతా ఇలా కలిపేసుకుని అడుగున కారం గట్టా ఉంది కదా, అంతా ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చేప ముక్కల్లో పోసేసుకోవాలండి ఇది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తున్నాను నేను, ఒక స్పూన్ ధనియాల పొడి.
కొద్దిగా వాటర్ పోస్తున్నాను గిన్నె కడిగి. మనం గట్టితో కలుపుకన్నా కొద్దిగా ఇలా అనుకోవాలండి. చూడండి, అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పులుసు వేసుకున్నాం కదండి, ఇలా ముక్క ములిగేలాగా ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఎట్టి ఉడికించుకోవాలండి కర్రీ. చూడండి, ఇప్పుడు మూత తీసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. సరిపోలేదండి, కొంచెం వేస్తున్నాను నేను. మళ్ళీ కళ్ళుప్పు వేస్తున్నాను. కారం అయితే సరిపోయింది. చూడండి, ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందాం. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికితే సరిపోద్దండి. చూడండి, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి ఇందులోనే. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో వేసి తింటే చాలా బాగుంటుంది చేపల పులుసు. ఇలా చేసుకున్నాక ఒక గంట సేపు అలా పక్కన పెట్టుకుని తర్వాత వేసుకుని తినాలండి. అలా అయితే బాగుంటుంది చేపల పులుసు. చూడండి, ముక్క ఎడకన్నా మంచిగా వచ్చింది. ఇలా పులుసు కొంచెం పలసగుంటేనే బాగుంటుందండి. మళ్ళీ తర్వాత కొద్దిగా చిక్కగానే అవుతుంది ఇది. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.